హాయ్, హలో, నమస్తే, welcome to Mega9 Boxoffice. This is Akshaya. Icon star Allu Arjun, Kollywood star director Atlee ఈ క్రేజీ కాంబోలో మూవీని ప్రకటించడం తెలిసిందే. అంతేకాకుండా అనౌన్స్మెంట్ వీడియోతో ఎక్స్పెక్టేషన్స్ పెంచేశారు. దీంతో ఈ క్రేజీ మూవీ అప్డేట్స్ కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. జూన్ నుంచి ఈ సినిమా పట్టాలెక్కడం ఖాయమనే టాక్ వినిపించింది. కానీ ఇప్పుడు జూన్లో కూడా ఈ సినిమా స్టార్ట్ అవ్వడం లేదని తెలిసింది. మరి ఈ crazy pan world movie start అయ్యేది ఎప్పుడు? అసలు Atlee ప్లాన్ ఏంటి? Atlee బన్నీ కోసం ఇంతవరకు తెరపై చూడని కథను రెడీ చేశారట. ఈ కథను తెరకెక్కించడం కోసం చాలా కసరత్తు కూడా చేశారట. ఇంతవరకు Atlee తన సినిమా స్టార్ట్ చేసే ముందు వర్క్ షాప్లు పెట్టలేదు. డైరెక్ట్ గా షూటింగ్ స్టార్ట్ చేసేవాడు. బాలీవుడ్ స్టార్ షారుఖ్ ఖాన్ తో చేసిన జవాన్ సినిమాను కూడా ఎలాంటి వర్క్ షాప్స్ లేకుండా షూటింగ్ ప్రారంభించేశాడు. అయితే బన్నీతో చేస్తున్న సినిమాకు అలా కాదు, ప్రీ ప్రొడక్షన్ వర్కే ఎక్కువ టైం తీసుకుంటున్నాడట. వర్క్ షాప్లు కూడా చేస్తున్నాడని, ఇందులో టీం అంతా పాల్గొంటున్నారని తెలిసింది. ఈ కథను టెక్నికల్ గా చాలా హైలైట్ గా నిలిచే ప్లాన్ చేస్తున్నాడట. ఇంతకీ ఈ సినిమా ఎప్పుడు పట్టాలెక్కుతుంది అంటే నవంబర్ నుంచి స్టార్ట్ చేస్తారని తెలిసింది. వర్క్ షాపుల కోసమే 4 నెలలు కేటాయిస్తున్నారని సమాచారం. ఈ మూవీలో అండర్ వాటర్ లో సీన్స్ ఉంటాయట. ఈ సీన్స్ వేరే లెవెల్లో ఉంటాయని, సినిమాకు హైలైట్ గా నిలుస్తాయని ఇన్సైడ్ లీక్. ఇందులో ముగ్గురు హీరోయిన్స్ ఉంటారని తెలిసింది. ఎవరనేది త్వరలో ప్రకటించనున్నారు. పుష్ప 2 తర్వాత బన్నీ నుంచి వస్తున్న సినిమా కావటంతో అంచనాలు భారీగా ఉన్నాయి. మరి బన్నీ Atlee అంచనాలను ఎంతవరకు అందుకుంటారో, ఎలాంటి రికార్డులు సెట్ చేస్తారో చూడాలి.